హాయ్ అండి, welcome to our channel Sai Prabhawik Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటంటే, చాలా రోజులకి వచ్చాం కదండి పెద్ద వీడియోతోని. మా పైడితల్లమ్మ పండగ వచ్చింది కదండి, అందుకని వీడియో పెట్టానమాట. పెద్ద వీడియో తీసి మీకోసం. మాకు మా మేనగోళ్ళకి డ్యాన్స్ ప్రోగ్రామ్ అయ్యిందండి. పైడితల్లమ్మ ఉత్సవాలు అవుతున్నాయి కదా, అందులో భాగంగా డ్వాక్రా బజార్ అనేది పెట్టారు. ఆ డ్వాక్రా బజార్ పక్కనే పిల్లలు డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉందన్నమాట. అందులోని పార్టిసిపేషన్ చేసింది మా మేనగోళ్ళు. దాని డ్యాన్స్ అయిపోయాక అందరం వెళ్ళామన్నమాట. ఇంకా 4 రోజులు తిరగడమే కదండి మాకు. తిరగడానికి వెళ్ళినప్పుడు అక్కడ పిల్లలు ఏవో తినేసి ఇంకా డ్వాక్రా బజార్ అనేది పక్కన పెట్టారు. అక్కడ చూడడానికి వెళ్ళాలని సరదా ఆతృత అందరికీ ఉంటుంది. అక్కడ ఏంటున్నాయి చూద్దామని రకరకాల ఐటమ్స్ మాట. ఇంకా లేని వస్తువు అనేదే ఉండదు మాట. మనకి A to Z అన్నీ దొరుకుతాయి. అక్కడ ఏం కావాలనేది మాత్రం చాలా చాలా ఐటమ్స్ మాట. ఒక్కొక్కటి ఒక 2-3 సార్లైనా కనిపిస్తాయి ఐటమ్స్. అన్ని షాపులు ఉన్నాయి. చాలా బాగా పెట్టారండి. డ్వాక్రా అని పెట్టారు కానీ చాలా, కానీ మేము ఒక్కటి కూడా కొనలేదు నేనైతే. రేట్స్ మాత్రం చాలా ఉన్నాయండి, చాలా రేట్ ఎక్కువ ఉంది. డ్వాక్రా అని బజార్ పేరేమాట. చాలా డబల్ రేట్లు వేసుకొని చెప్తున్నారు. ఏదైనా ముట్టుకుంటే చాలండి 100 రూపాయలు 150 రూపాయలు పైన ఉన్నాయి కానీ డౌన్ లేదన్నమాట. అంత రేట్లు ఎక్కువ ఉన్నాయి. కానీ మా ఒకటి కొన్నానండి, మెహందీ పౌడరును ఇండిగో పౌడరు కొన్నాను అనమాట. నేను సెల్లో అలా చూడడమే కానీ ఎప్పుడు యూజ్ చేయలేదు, ఒకసారి చేద్దామని కొన్నాను. చాలా ఐటమ్స్ అయితే మాత్రం బాగున్నాయి. మేమైతే ఎటు కొనలేదండి, చెప్తున్నాను. నచ్చిన వాళ్ళు కొనుక్కుంటున్నారు. నాకైతే నచ్చలేదు. ఆ రేటుకి అది వేస్ట్ అనిపిస్తుందండి. ఒక పూసల దాన్ని పట్టుకొని అడిగితే 250 చెప్పేస్తున్నారండి. అది 100 రూపాయలు ఉంటుంది అనుకుంటా నేను. 250, 300. ఒక ఉంగరం అడిగితే ఒక చిన్న ఉంగరం 100 రూపాయలు, 150 చెప్తున్నారు. చాలా ఘోరం. ఇంకా ఎనీ ఐటెం అన్నీ దొరుకుతాయి. నేను అలాగా చూసాను అనమాట. చాలా చాలా అందంగా ఉన్నాయి అయితే చూడడానికైతే మాత్రం ఐటమ్స్ అన్నీ బాగున్నాయి అన్నమాట. స్వీట్ ఐటమ్ అన్నీ చాలా ఉన్నాయన్నమాట. మా పిల్లలు కూడా అలా చూస్తున్నారు తప్ప వాళ్ళు రేట్ చెప్పేసరికి వాళ్ళకి గుండె అయిపోతుంది అనమాట. వద్దు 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 అనుకొని వచ్చేస్తున్నారు అనమాట వాళ్ళు. కొట్టుకెళ్ళి ఏదైనా నచ్చిందని చూడడం, వాళ్ళు రేట్ చెప్పగానే పద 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 అని అంటున్నారు. అలా అయ్యిందన్నమాట మా ఈ డ్వాక్రా బజారు. ఏం కొనుక్కోలేదు, ఆ మెహందీ పౌడర్ ఒకటే కొన్నాను. ఇది 100 రూపాయలు, అది 100 రూపాయలు అంతే. ఏది ముట్టుకున్నా అండి చాలా చాలా కాస్ట్లీగా ఉన్నాయి. కొనుక్కున్న వాళ్ళు కొనుక్కుంటారు అంతే. నాకైతే మాత్రం అది ఎక్కువ రేటు అనిపించింది, అందుకే నేను కొనుక్కోలేదు. ఎవరిని తప్పు పట్టకూడదు, వాళ్ళు వాళ్ళు సొగ్గా వాళ్ళు అమ్ముకుంటున్నారు అనమాట. మనకు నచ్చితే కొనుక్కోవచ్చు, లేకపోతే లేదన్నమాట. చాలా పెద్ద ప్లేస్లో పెట్టారండి, చాలా బాగుంది చూడండి డ్వాక్రా బజారు. అందరూ చూస్తారులేండి పండగకు వచ్చిన వాళ్ళందరూ. చూసారా, చాలా బాగున్నాయి కదండి. నా కొడుకు ఏటి కొనలేదమ్మా, ఏటి కొనలేదు అనుకొని మేము బండి ఎక్కి బయలుదేరిపోయామన్నమాట. నా కొడుకు నేను వచ్చేసాము, మిగతా వాళ్ళు ఆటో మీద వచ్చారన్నమాట. మా విజయనగరం పండగ అనగానే విజయనగరం అంతా విద్యుత్ కాంతులతోని దగ్గ దగ్గ దగ్గమని మెరిసిపోతుందండి. మా విజయనగరం పండగ అంటే మాకు అంత ఇష్టం, చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరికీ ఇష్టమే మా విజయనగరం పండగ అంటే. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇంకా ఆది సోమ మంగళ ఇంకా మరి చెప్పక్కర్లేదండి. ఊర్లోని ప్రోగ్రామ్స్, మంచి మంచి ఎగ్జిబిషన్స్ అన్నీ ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీను.